జర్నలిస్టుల సంక్షేమానికి కట్టుబడి ఉంటామని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అన్నారు. ఆదివారం ఉంగుటూరు మండలంలో నల్లమాడు వ్యవసాయ క్షేత్రాలలో నియోజకవర్గానికి చెందిన విలేకరులతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఉంగుటూరు, నిడమర్రు, గణపవరం, భీమడోలు మండలాలకు చెందిన విలేకరులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు మాట్లాడుతూ విధి నిర్వహణలో తమకు ఎదురవుతున్న సమస్యలను ఎమ్మెల్యేకు వివరించారు. రాష్ట్రంలో జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఎమ్మెల్యేకు వినతిపత్రం అందించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ సేవాభావంతో చేసిన ప్రతి కార్యక్రమానికి ప్రజల్లోకి తీసుకెళ్లి తన ఎదుగుదలకు జర్నలిస్టులే కారణమని, నియోజకవర్గంలో జర్నలిస్టుల సమస్యలైనా స్థానిక సమస్యలైనా సమస్య ఏదైనా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తానని, అతి త్వరలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే ధర్మరాజు హామీ ఇచ్చారు.
డేవిడ్ గారు మాట్లాడతారు తమ సందేశాన్ని.
వెంకటేశం గారు ఇది వరకు వచ్చినట్టు దాంతోపాటు మనకి కూడా రావాలంటే పూలతోటి ఎండ్ అయిపోతుంది. పచ్చమట్ల ధర్మరాజు గారు అంటే అప్పటికి ఆయన రాజకీయాల్లో లేరు. అయినా
మీ దగ్గర తీసుకొచ్చి ఫోటో దిగుతానంటే వద్దొద్దు, పిల్లల్ని నా దగ్గర తీసుకురావడం ఏంటి? ఆయన ఆలోచన విధానం నచ్చింది. అసలు అంత ముందు నుంచే కూడా ఆయన ఈ సేవా కార్యక్రమాలను చేశారు. త్రాగునీరు సమస్య జలికొమ్మర యూపీ స్కూల్లో పనిచేస్తున్నాను.
ఈరోజు మీరు అందరు ఎందుకు చెప్పారో అన్ని కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ రోజు నుంచి నేను ఎమ్మెల్యే అయ్యే వరకు కూడా మీరందరూ కూడా నా వెన్నంటి ఉండి నాకు చాలా మంది సలహాలు సూచనలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా మీరందరూ కూడా నన్ను ఎదురుండి నడిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించింది మీ అందరి పాత్ర కూడా ఉందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అదేవిధంగా మనకి మీకు కూడా, ఎందుకంటే మీకు చాలా సమస్యలు ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు. మీ సమస్యలన్నీ కూడా నా సొంత కుటుంబంలో సమస్యల్లాగా ఏదైతే మీరు ఇల్లు కావాలని అడుగుతున్నారు, స్థలాలు అంటున్నారు, కంపల్సరీ నాకన్నా అందరికీ మీకు తెలుసు, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సరే మనకు ఉన్నది కంపల్సరీ. మరొక్కసారి చెప్తున్నాను, మీరు అందరూ కూడా నా దృష్టికి తీసుకురండి. మీ సమస్యలైనా నియోజకవర్గ సమస్యలనైనా తీర్చడానికి నేను ముందుండి నడిపిస్తానని ఈ సభాముఖంగా మీ అందరితో కూడా పంచుకుంటున్నాను.
శానిటైజర్లు పంచిపెట్టాం. అలా కాకుండా మన కమిటీ చేసి భోజనాలు కూడా పెట్టాం, 2 సార్లు 3 సార్లు. అలాగే డైరీలు పంచిపెట్టాం.
మరి అనేటువంటిది అనేక సేవా కార్యక్రమాలు మేము చెప్పలే, ఇంకా చాలా చేసి ఉంటారు మీరు, మాకు తెలియని.
నియోజకవర్గ విలేకరులందరికీ నమస్కారాలండి.
మొదటి నుంచి సేవా తత్పరుడు, పదవి వచ్చిందని కాదు, ఆయన మన కుటుంబ సభ్యులని మనకి పుల్లారావు గారు చెప్పినట్టు మనకి ఆయన ఎమ్మెల్యే కాకుండా మన కుటుంబ సభ్యులే. ఆ సభ్యులు కాబట్టి మనందరికీ ఈ రోజు కూర్చోబెట్టి ప్రతి సంవత్సరం ఆయన ఏర్పాటు చేస్తున్నారు.
నాది ఒక ముఖ్యమైన విషయం, మా పుల్లారావు గారు చెప్పారు, పాత్రికేయులకు కూడా అవకాశం ఉంటే ఇళ్ల స్థలాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఆ రకంగానే పత్రికా విలేకరుల విషయం వచ్చేటప్పటికి ఏదో తాతలు తండ్రులు కట్టినటువంటి ఇళ్ళే ఉంటాయి. అంత మాత్రాన నిబంధనల ప్రకారం అర్హులు కాదు. కాకపోతే ఆ కుటుంబంలో ఎవరికన్నా రాబోయే కాలంలో వెసులుబాటు చూసుకుని ఏదన్నా ఇళ్ళు లాంటి స్థలాలు ఇచ్చే రోజుల్లో పరిస్థితులు అనుకూలంగా ఉంటే అటువంటి రిపోర్టర్లకు అందరికీ కూడా ఇచ్చేందుకు ఎమ్మెల్యే గారు ప్రయత్నించాలని కోరుకుంటున్నాం.